హలో అండి, నమస్తే. కొన్ని ఫ్యాన్సీ శారీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి 550 శారీస్, ప్యారెట్ సిల్క్ శారీస్. ఇది ఒకటే ఉంది. ఇది సాఫ్ట్ పట్టు శారీస్ 750. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది, చాలా బాగుంది ట్రెడిషనల్గా. ఇది వచ్చేసి కోటా శారీస్. ఇది సింగిలే ఉంది, బ్లాక్ బార్డర్తో ఉంది. ఇంకో ఇలా ఉంది చూడండి. ఇది కూడా సాఫ్ట్ పట్టు. ఇది లావెండర్ కలర్లో ఉంటుంది బ్లౌజు. ఈ శారీ వచ్చేసి ఇవి 900 సేల్ చేసిన శారీస్ జస్ట్ 750కి మాత్రమే ఇచ్చేస్తాను. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఈ మోడల్లో ఉంది ఈ శారీ. ఇది వచ్చేసి 650 అండి. క్రష్ శారీ అనమాట, Nancy crush sari with blouse. చాలా బాగుంది. బార్డర్ వైజ్గా కూడా చూడండి, కింది సైడ్ బిగ్ బార్డర్, పై సైడ్ స్మాల్ బార్డర్తో ఉంది. పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఓపెన్ చేస్తే ఇవి మళ్ళీ ఎట్లానో అవుతాయి, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. ఇందులోనే ఇంకో కలర్ చూడండి, వైలెట్ కలర్. ఇది బ్లౌజ్ వచ్చేసేమో ఇది ప్లెయిన్లో ఉందండి. ప్లెయిన్ అంటే ప్లెయిన్ ఏం లేదు, చాలా దానికి దీనికి కొంచెం డిఫరెంట్లో ఉంది. అదేమో చిన్న చిన్న బూటీస్తో వచ్చింది, ఇది వేరే మోడల్. ఇవి వచ్చేసి యాపిల్ సిల్క్ శారీస్. ఇవి వచ్చేసి తహి సిల్క్ శారీస్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. శారీ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా 650నే. ఇందులో కలర్ రామ గ్రీన్ కలర్. ఇది పళ్ళు పాట ఈ విధంగా ఉంటుంది. యాపిల్ సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్. ఇందులో జస్ట్ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి. ఇవన్నీ వచ్చేసి ఈ కలర్ వచ్చి రామా గ్రీన్, ఇది అది బాటిల్ గ్రీన్, ఇది రామా గ్రీన్, ఇందులో మెరూన్లో ఇది ఉన్నది. ఓకేనా? ఇందులో ఏది నచ్చినా కానీ నేను టైటిల్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఈ మోడల్లో ఈ శారీ అయితే ఉంది, జకార్డ్ బార్డర్ తోటి ఉంది, సిల్క్ శారీ. చూడండి, శారీ టోటల్గా చాలా ట్రెడిషనల్గా ఉంది, జార్జెట్ క్లాత్ లాగా ఉంది. శారీ చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి లుక్ వైజ్గా. మీకు కావాలంటే ఇందులో ఏ శారీ నచ్చినా ఓన్లీ 650 మాత్రమే. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 830839281272, 8308129281 272. ఓకేనా? నేను స్క్రీన్ టైటిల్లో కూడా ఇస్తాను చూడండి నా నెంబరు. ఇందులో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను క్లియర్గా శారీ చూపిస్తాను. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి నేను మంచిగా ఎలాంటి డ్యామేజ్, ఎలాంటి ప్రింట్ మిస్టేక్ ఏది లేకుండా చూసిన తర్వాతనే మీకైతే పంపిస్తాను. మీరు అడ్రస్ అయితే కరెక్ట్గా పెట్టండి. నేను రెగ్యులర్గా శారీస్ అయితే పెట్టలేకపోతున్నా. చూడండి ఒక్కసారి ఏమేమి శారీస్ ఉన్నాయో. వీటి కాస్ట్ తెలవాలంటే వీడియో ఒకసారి మళ్ళీ వినండి. ఓకేనా? చూడండి, ఇది మాత్రం జస్ట్ 450. ఇది ప్యారెట్ సిల్క్ శారీ. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరైతే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? బాయ్ మరి. Thank you for watching.